అందరికీ నమస్కారం. నేను doctor Vamsikrishnaraju Kosuru, consultant interventional cardiologist, Pulse Hospitals, Rajahmundry. గుండె యొక్క ఆరోగ్యానికి సంబంధించి అవగాహన కల్పించడం కోసం ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్. అంటే యాజ్ అన్ ఇండివిజువల్గా కానీ లేకపోతే మనం సొసైటీలో కానీ మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం కొన్ని చర్యలు అవి తీసుకోవాలి. ఈ అవగాహన అందరికీ కల్పించడం కోసమే ఈ యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ అనేది తీసుకొచ్చారు. మన గుండె యొక్క ఆరోగ్యాన్ని మనం బాధ్యతగా తీసుకోవాలి. అలాగే మన యొక్క జీవన శైలిలో కానీ, అలాగే ఆహార విషయాల్లో కానీ, అలాగే యాజ్ ఎ సొసైటీలో మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనం కాపాడుకుంటూ మన గుండె యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే మనం ఈ 3 కేర్ అన్ ఆర్గనైజ్ చేయడం కూడా ఈ ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం, అలాగే ప్రజల్లో గుండె యొక్క బాధ్యతను తమ గుండె ఆరోగ్యం తమ బాధ్యతగా స్వీకరించి తాము డైలీ ఎక్సర్సైజ్ కానీ వ్యాయామం ఏదో ఒకటి కనీసం చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఆహార విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు వహించాలి. అధిక ఉప్పు కానీ అలాగే అధికంగా షుగర్ కానీ తీసుకోకుండా, దానివల్ల ఏమవుతుందంటే అధికంగా ఉప్పు కానీ షుగర్ కానీ తీసుకుంటే కనుక దాని యొక్క బీపీ లెవెల్స్ అవి పెరగడం, దానివల్ల స్ట్రోక్ రావడం, అలాగే అధికంగా షుగర్ లెవెల్స్ పెరగడం వల్ల దానివల్ల ఒబిసిటీ రావడం, డయాబెటీస్ కారణం అవడం, దానివల్ల గుండె సంబంధిత అనారోగ్యాలు రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా సింపుల్ వేస్ అనమాట. ప్రతిరోజు వ్యాయామం చేయడం, అలాగే ఆహార విషయంలో ఉప్పు అలాగే షుగరు, చక్కెరకు సంబంధించినటువంటి కార్బోహైడ్రేట్ లెవెల్స్ ఉన్న పదార్థాలన్నింటిని కూడా బాగా తగ్గించడం, అలాగే మన జీవన శైలిలో ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ అవి లేకుండా మనం బాధ్యత తీసుకోవడం, అలాగే యాజ్ ఏ సొసైటీ మనం గుండెకి సంబంధించిన ఏవైనా రోగాలు ఉన్నా సరే, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఏమైనా అనారోగ్యాలు ఉన్నా సరే, వీళ్ళందరూ కూడా యాజ్ ఏ సొసైటీ ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మన బాధ్యతగా తీసుకొని మన హార్ట్ని దాంట్లో ఇన్వాల్వ్ చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్ అనే దానికి అర్థం ఇదే.